పద్దెనిమిదేళ్ల నిరీక్షణకు ముగింపు, కోహ్లీకి కప్పు. ఇది కల కాదు, ఇది నిజం. పద్దెనిమిదేళ్ల సుదీర్ఘ ప్రయాణానికి, నిస్సహాయమైన ఓటములకు, నిరుత్సాహపు విమర్శలకు ఫైనల్గా ఫుల్ స్టాప్ పెట్టేసింది R C B. I mean R C B cup కొట్టేసింది. రెండు వేల ఎనిమిదిలో ipl మొదలైంది. మొదటి నుంచే RCB అంచనాలు ఏమాత్రం తక్కువగా ఉండేవి కాదు. కానీ ఏదో ఓ మలుపు, ఏదో ఓ తప్పు, టైటిల్ మాత్రం దక్కేది కాదు. కోహ్లీకి ఇది కేవలం టైటిల్ మాత్రమే కాదు, ఇది అతని జీవిత సాధన. ఎన్నో ఏండ్లు కెప్టెన్గా విమర్శల నడుమన నిలబడి, నిబద్ధతగా ఆట ఆడి, అభిమానుల ఆశలను ఏ దశలోనూ వదలలేదు. ఈ ఏడాది RCB ఎలా ఎక్స్ట్రాడినరీగా ఆడిందో తెలుసా? Middle order consistency, bowling depth, miss కాకుండా ఫినిషింగ్ టచ్, ఈసారి అన్నీ క్లిక్ అయ్యాయి. Final match R C B versus Punjab. Scores మాత్రం RCB ది వన్ నైంటీ అండ్ పంజాబ్ది వచ్చేసరికి one eighty four. Clean finish అనిపించిన పంజాబ్ మాత్రం గట్టి పోటీ ఇచ్చింది. చివరి రెండు ఓవర్ల వరకు ఎవరు గెలుస్తారో కూడా అర్థం కాలేదు. మ్యాచెస్ మాత్రం చాలా టెన్స్డ్ గా నడిచాయి. ఈ మ్యాచ్ లో జరిగిన టర్నింగ్ పాయింట్స్ గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. Turning point number one, stunning catch by Philip Salt. ఒకవేళ ఫిలిప్ సాల్ట్ ఈ క్యాచ్ ని కనుక చేయకపోయినట్టయితే కన్ఫర్మ్ గా RCB ఈ మ్యాచ్ లాస్ట్ అయ్యేది. ఎందుకంటే స్కోర్ డిఫరెన్స్ కూడా సిక్స్ అనమాట. RCB ది వన్ నైంటీ అండ్ పంజాబ్ది వచ్చేసరికి వన్ ఎయిటీ ఫోర్, అంటే డిఫరెన్స్ ఎంత? సిక్స్. ఒకవేళ ఆ క్యాచ్ మిస్ చేసినట్టయితే ఆ బాల్ కూడా సిక్స్కి వెళ్ళేది అండ్ మేబీ పంజాబ్ ఇంకొక రన్ తీసినా కూడా ఈజీగా పంజాబే గెలిచేది. సో అర్థమవుతుంది కదా ఫిలిప్ సాల్ట్ యొక్క క్యాచ్ ఎంత ఇంపార్టెంటో ఈ మ్యాచ్ లో. Turning point number two, Shepherd bowling Shreyas Iyer bat outside ఎడ్జ్కి touch అయ్యి జితేష్ శర్మకి వెళ్ళింది. కానీ జితేష్ శర్మ ఏ మిస్టేక్ చేయకుండా ఆ బాల్ ని పట్టాడు. శ్రేయస్ అయ్యర్ గ్రీస్ లో ఒక్కసారి సెట్ అయ్యాడంటే మనందరికీ తెలుసు ఎలా ఆడతాడు. లాస్ట్ మ్యాచ్ లో చూసాం కదా ముంబై ఇండియన్స్ మీద ఎలాంటి ఇన్నింగ్స్ ఆడాడు. తను గనక గ్రీస్ లో సెట్ అయితే ఇన్నింగ్స్ ఆడే ఎబిలిటీ ఉంది, కానీ RCB మాత్రం ఆ ఛాన్స్ ఇవ్వలేదు. Turning point number three, Bhuvnesh Kumar పదిహేడవ ఓవర్లో రెండు వికెట్స్ తీసి మ్యాచ్ స్వరూపాన్ని మార్చేశాడు. బట్ పంజాబ్ కింగ్స్ లో శశాంక్ సింగ్ మాత్రం ముప్పై బాల్స్ లో అరవై ఒకటి కొట్టి not out గా నిలిచాడు. RCB అభిమానులు అంటే ఏంటో ఇప్పుడు అర్థమైద్ది. బెంగళూరు రోడ్లు ఖాళీగా లేవు, ఎందుకంటే RCB అభిమానులతో నిండిపోయాయి. మ్యాచ్ విన్ అయిన తర్వాత ఇది నా జీవిత గౌరవం, నా కుటుంబం, నా అభిమానులు, నా జట్టు, ఇది అందరిది అని అన్నాడు కోహ్లీ. ఇప్పటిదాకా RCB అంటే ఆల్మోస్ట్ there అనే పేరుండేది, కానీ ఇప్పుడు ఛాంపియన్స్ అనే పేరు వచ్చింది. That's for today guys. Video నచ్చితే కన్ఫర్మ్ లైక్ కొట్టండి అండ్ RCB ఫ్యాన్స్ మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఉంటే కన్ఫర్మ్ వాళ్ళకి షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో Virat kohli బయోగ్రఫీతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.